రమాలా కలెక్షన్స్ ఫిబ్రవరి 7న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్డింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. వాళ్ళకేదో కెరీర్ ఇచ్చాం, వాళ్ళకేదో ఆస్తి సంపాదించి ఇచ్చాం, ఇది కాదు.
ఆస్తులు నేను అందుకే చెప్తున్నా, ఇప్పుడు ఆస్తున్నోడు ఆత్మహత్య చేసుకుంటున్నాడు, లేనోడు ఆత్మహత్య చేసుకుంటున్నాడు. ఇవి ఆస్తులు అనేది మనిషి జీవితంలో నేను ఇంతకుముందు చాలా ఇంటర్వ్యూలో చెప్పిన, నా దగ్గర రూపాయి లేనప్పుడు, ఇవాళ కోట్లు ఉన్నప్పుడు నా జీవితంలో ఏ మార్పు లేదు. నా రోడ్డు మారలేదు, నేను తిరిగే ఫ్రెండ్స్ మారలేదు, నేను తిరిగే సమాజం మారలేదు. మారిందల్లా రెండే మారినాయి నా జీవితంలో. కట్టుకునే బట్ట ఒకటి మారింది, తిరిగే కారు ఒకటి మారింది తప్ప. ఇప్పుడు నాకు 100 కోట్లు వచ్చిందని మా అమ్మ నాకు అమ్మ కాకుండా పోతుంది ఏంది, ఫ్రెండ్స్ కాకుండా పోతారా? ఇప్పుడు 100 కోట్లు వచ్చింది అని చెప్పేసి నేను ఏనో ఒక్కరిని ఆఫీస్ పెట్టుకొని కూర్చోలేను కదా,
గాల్లో తిరగలేరు కదా.
తిరగలేం కదా. పైసలు అనేటివి మనిషికి సౌకర్యాన్ని మాత్రమే ఇస్తాయి, ఆనందాన్ని ఇవ్వవు అనేది నాకు అర్థమైంది. పైసలు సంపాదిస్తే అన్నీ వస్తాయి అనుకున్నా నేను కూడా. పైసలు సంపాదిస్తే అన్నీ వస్తాయి అనుకున్నా. సచ్చినంత పైసలు సంపాదించిన తర్వాత అర్థమైందంటే ఏది ఏది తీసుకురాదు, మళ్ళీ మనిషికి మనిషి సాయం అని చెప్పేసి నేనే మారిపోయి జనాల్ని కాపాడుకునే క్రమంలో తిరుగుతున్నాను ఇప్పుడు.
అంతే.
100 కోట్లున్నా నాకు ఆ మజా రావటంలే. ఒక వ్యక్తితో మాట్లాడి వాని బాధ తింటానో, లేకపోతే వానికి సాయం చేస్తానో, వానితో ముచ్చట పెడుతున్నానో, వానితో కలిసి తింటున్నానో, తిరుగుతున్నానో అది అవసరం నాకు. మరి నా బ్యాంకులో ఉన్న పైసలు నాకు మజా ఇవ్వనప్పుడు, నాకు ఒక వ్యక్తితోనే మజా వస్తున్నప్పుడు నాకు ఏది ముఖ్యం? వాడు ఇది చెప్తాడు, ఇంత ఒక 10 పేర్ల లేఖ రాసిండు అక్కడ, డబ్బుతో అన్ని సార్ అని. సౌకర్యం ఏంటంటే ఏంది, ఆనందం రెండు ఒకటే అంటాడు ఒకడు. సౌకర్యం అంటే ఏంది, ఇక్కడి నుంచి వరంగల్ పోవాలా,
ఎట్లా పోతాం,
ఎట్లా పోతామనే సౌకర్యం. బస్ ఎక్కిపోవచ్చు, బాగా పైసలు ఉంటే లిఫ్ట్ కట్టలు కూడా పోయి రావచ్చు. బాగా పైసలు అనుకో హెలికాప్టర్ కొనుక్కొని పోయి రావచ్చు. మళ్ళీ లేకపోతే మంచి లగ్జరీ కారు కొనుక్కొని పోవచ్చు.
మరి కార్లో పోవచ్చు.
ఇది సౌకర్యం. ఆనందం అంటే ఏంటంటే ఆ పోయే జర్నీని నువ్వు ఎంత ఎంజాయ్ చేస్తావు. ఇప్పుడు నీ పక్కన మనసులో ఉండే కారు ఉంటుంది, డ్రైవర్ ఉంటాడు, నువ్వు వెనక ఒక్కనే కూర్చుంటావు, పోతావు, సౌకర్యం అంతే అది. నువ్వు బస్సులో కూర్చొని నీకు ఇద్దరు ముచ్చట పెట్టేటోళ్ళు ఉన్నారనుకో, మంచి వాళ్ళతో ముచ్చట పెట్టుకుంటూ పోతుంటే బస్సులో పోయినావా, కార్లో పోయినా, హెలికాప్టర్లో పోయినావా, అంత ఆనందం ఏది వాళ్ళకి. ఆ వ్యక్తులతోని కూర్చొని మాట్లాడే విధానం ఆనందం ఇస్తాను నీకు అది.
అంతా అయిపోయినాకైనా తత్వం బోధపడుతుందా? మారరు ఇంకప్పుడు కూడా.
చెప్పేటోళ్ళు లేరు కదా, అదే చెప్తున్నా కదా, చెప్పేవాళ్ళు లేరు.
నాలాగా ఎవడన్నా చెప్పేటోడు ఉంటే మనల్ని ఇంకా విమర్శిస్తున్నారు, డిమోటివేషన్ చేస్తున్నారు. అరే సమాజంలో బాగుపడండి రయ్యా, మంచిగా ఉండండి రయ్యా, ఉన్నది ఒకటే జీవితం, మళ్ళీ పుట్టబోయి పుట్టాము, అందరం మంచిగా ఉండాలా, ఒకరికొకరు సాయం చేసుకోవాలా, మోసాలు చేయొద్దు, మంచిగా ఉందాము, ఒకరికొకరు హెల్ప్ చేసుకుందాము, మంచిగా బతికేద్దాము, మళ్ళీ పుట్టబోయి పుట్టాం కదా, ఉన్నప్పుడే మంచి జ్ఞాపకాలు పోగు చేసుకొని ఓ ధైర్యాన్ని తెచ్చుకొని అందరం కలిసి తిని చచ్చిపోదాం రా అయ్యా అని నేను చెప్తే ఎవడు ఏది పడితే ఆడాడుతాడు. అట్లా
ఇప్పుడు మీరన్నట్టుగా జిందగీ నా మిలేగి దోబారా అంటే దాన్ని ఇంకొక యాంగిల్‌లో కూడా ఆలోచించి ఎక్స్‌ట్రీమ్ చేసేవాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఎలా అయితే డౌన్ అయిపోతున్నామో 2 సైడ్స్ చూసుకుంటే. ఇదే ఒక్క జీవితం అనుకుని మోటివేట్ అయ్యి ముందుకెళ్ళే వాళ్ళున్నారు. ఇదే ఒక్క జీవితం ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఎలా ఉంటుందో తెలీదు అనుకుని దాన్ని ఇంకా ఎక్స్‌ట్రీమ్ స్టేజ్‌కి తీసుకెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇది ఏం ఎక్స్ట్రీమ్ తీసుకెళ్ళినా ఏం చేస్తావు నువ్వు? మా అంటే మందు తాగుతావు, సింప్లిఫై చేస్తే. ఎంజాయ్ చేయటం అంటే అందరూ ఏమనుకుంటున్నారు, ఎంజాయ్ చేయటం అంటే మందు తాగటము, ఎంజాయ్ చేయటం అంటే డ్రగ్స్ తీసుకోవటము, లేకపోతే ఎంజాయ్ చేయటం అంటే రకరకాల వ్యక్తులతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకోవడం, ఇవన్నీ ఎంజాయ్మెంట్ అనుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్.
అట్లా చాలా ఉన్నాయి ఎంజాయ్ గురించి చెప్పాలంటే. మనం ఎంజాయ్ చేయటం అంటే అది కాదు అనే విషయాన్ని మనం చెప్తే ఎవడు పట్టించుకుంటున్నాడు?
ట్రూ.
ఏమని చెప్తాం మనం? ఏమి చెప్తే పరిస్థితులు కూడా లేదు. తల్లిదండ్రులు కూడా అట్టే తయారైనారు. తల్లిదండ్రులు కూడా అట్టే తయారైనారు నిజంగా. ఎందుకంటే నేను నిన్న ఆఫీస్లో కూర్చొని పని చేస్తున్నా. పని చేస్తుంటే ఇదే మన చంద్రహాస్ది రీల్ వచ్చింది. ఆ పక్కన కూర్చొని ఒక వ్యక్తి రీల్ చూసుకుంటూ కూర్చున్నాడు, నేను పని చేసుకుంటూ కూర్చున్నా. నిన్న రాత్రి 9 o'clock వాడు మాట్లాడింది, నేను భలే మాట్లాడినాడు,
ఎంకరేజ్‌మెంట్.
భలే మాట్లాడినంటే అసలు నాకు ఒక బ్రెయిన్ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఆ వ్యక్తికి ఎవరైతే ఆ వ్యక్తికి ఉన్న పిల్లలు ఏం చేస్తున్నారో ఆలోచిస్తే ఆయన బిహేవియరు వాళ్ళ పిల్లల బిహేవియర్ సేమ్ ఉంది.
హ్మ్.
భయమైంది ఒక నిమిషం, ఓహో నువ్వు సమాజానికి ఇది చెప్తున్నావా అని చెప్పేసి. నెగిటివిటీ ఇంట్లో నుంచే పెంచి పోషిస్తారు అందరు.
ట్రూ.
ఎట్లా ఇంట్లో చంపుకోవడం అనే కాన్సెప్ట్ నాకు ఇప్పటికీ అది అర్థం కావడం లేదు. నాకు
అవును.
కడుపులో పుట్టిన వాళ్ళని చంపుకోవడం ఏంది అనే కాన్సెప్ట్ అర్థం కావడం లేదు నాకు. రక్త సంబంధాలు చంపుకోవడం ఏంది, పగ కోసమో లేకపోతే ఎదగటం కోసమో ఏదో తెలవని చంపినావు అంటే ఓకే, అది యుద్ధకాలం నుంచి ఉంది కాబట్టి it's okay.
ఆస్తులు, అధికారం కోసం.
పూర్వకాలంలో వేరేటోని చంపినావు అంటే ఓకే. కానీ ఇంట్లో చిన్నప్పటి నుంచి పెరుగుతాము, వాళ్ళతో కలిసి తిరుగుతాము, అన్ని పంచుకుంటాము. నిన్న ఎవడో మాడోకి చంపినాడు. ఒక వ్యక్తిని మనకు కడుపులో మనతో పాటు పుట్టిన ఒక వ్యక్తిని మనం కాపాడుకోవాల్సింది పోయి చంపే కార్యక్రమం ఏంది అసలు? ఇది సమాజం ఎటు పోతుంది? ఇది ఎవరు చెప్పి సావాలా? ఎవరు చెప్పి సావాలా?
మీకు జోక్ చెప్తా. నా ఇన్స్టాగ్రామ్లో నిన్న ఒక అమ్మాయి ఏదో పెళ్లి గురించి మాట్లాడుతుంటే, ఒక అమ్మాయి ఖతర్నాక్ కూడా జోక్ ఇది. ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి నాకు మెసేజ్ పెట్టింది. ఏమని, ఈయన సమాజంలో ఉండాల్సిన వ్యక్తి కాదు, ఈయనని రీహాబిలేషన్ సెంటర్ పంపాలని పెట్టింది.
ఎవరు?
ఒక అమ్మాయి.
ఎవరిని పంపించాలి?
నన్ను.
మిమ్మల్ని? ఓ,
పెళ్లి గురించి మాట్లాడుతుంటే.
ఎందుకలా?
పెళ్లి చేసుకుంటారు నాయన అని చెప్పి మాట్లాడుతుంటే, పెళ్లి చేసుకుంటారు నాయన, ఏజ్లో పెళ్లి చేసుకోండి అని మాట్లాడుతుంటే ఒకటే లైన్ పెట్టింది.
మిమ్మల్ని రీహాబిలిటేషన్ సెంటర్
ఈయన సమాజంలో కాదు ఉండాల్సింది, ఈయన ఇమీడియట్లీ రీహాబిలిటేషన్ సెంటర్ పంపండి అని పెట్టింది. నేను కూడా కింద రిప్లై ఏం వేసినా తెలుసా ఆయన, అవునమ్మా నేను రీహాబిలిటేషన్ సెంటర్నే ఉండాలా, ఎందుకంటే మీలాంటి వాళ్ళ మధ్యలో ఉండలేను, నాకు రీహాబిలిటేషన్ సెంటర్ కరెక్ట్ సరిపోద్దని నేను మెసేజ్ పెట్టాను.
మన సమాజంలో ఇప్పుడు మనం నవ్వుకున్నట్టుగా నవ్వుకునే సందర్భాలు కూడా చాలా తగ్గిపోతున్నాయి.
లేవు, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా.
ఎంజాయ్ చేసే సందర్భం, సంతోషపడే క్షణాలు అవి తగ్గిపోతున్నాయి.
ప్రతి దాన్ని ఒక బిజినెస్, ప్రతి దాన్ని నీవు నాకేమి ఇస్తావు, నేను నీకేమి ఇవ్వాలి, నేను నాకేమి ఇస్తావు, నేను ఇంత ఒక వ్యక్తితోని ఫ్రెండ్షిప్ చేయాలి అంటే వీనితో ఫ్రెండ్షిప్ చేస్తే ఏమొస్తుంది?
సో
లేకపోతే పెళ్ళి కూడా అట్నే తయారైంది, బిజినెస్ కిందనే తయారైంది. అదే నేను మొత్తుకొని చచ్చేది, వీళ్ళందరికీ మొత్తుకొని చచ్చేది ఏంది? పెళ్ళి అనేది మనం ఒక వ్యక్తితోని కలిసి జీవించే విధానం. పెళ్ళి అనేది ఒక వ్యక్తితోని కలిసి జీవించే విధానం. నువ్వు ఒక వ్యక్తితో నేను కలిసి జీవించగలుగుతానా జీవించలేనా అని పెళ్లి చేసుకోవాలా. దానికి నువ్వేం చేస్తున్నావు? జీతం ఎంత, ఏ వీసా ఉంది, ఎక్కడుంది, ఆస్తులు ఎంత ఉన్నాయి, నేను పోతే ఒకతే కోడలు ఉంటానా, లేకపోతే ఒకతే బిడ్డ ఉన్నదా, ఈ ఆస్తి అంతా నేనే నాకేస్తానా, ఇవి కాదు పెళ్ళికి. నేను మొత్తుకొని వచ్చేది అది అందరికీ.
True. True. True.
బలగం ఎంత ఉంది, ఏమున్నది, కుటుంబాలు ఎట్లున్నాయి, ఇవి కాదు పెళ్ళిలా. ఇప్పుడు జరిగే పెళ్ళిళ్ళల్లో 90% మ్యారేజెస్ మోసాలతోని అబద్ధాలతోని జరుగుతున్నాయి. ఒక ఇద్దరు వ్యక్తుల్ని కలిపే కార్యక్రమం లేదు. పెళ్ళి అనేది కూడా ఒక బిజినెస్ అయిపోయింది. వాళ్ళు పేపర్ల మీద వేసుకుంటున్నారు, వేసుకొని పట్టుక వేసుకుంటున్నారు. ఏమో అమ్మాయి జీతం ఉందా, అబ్బాయి జీతం ఉందా, ఈడు ఉందా, ఈడు ఇట్లా వేసుకొని వాళ్ళిద్దరికి సెట్ అవుతారు, పంపిస్తున్నారు, ఒక ఇంటికి దిగి పంపిస్తున్నారు.
True.
వీళ్ళు అడిగి పోయిన తర్వాత ఉండలేకపోతున్నారు. వీళ్ళ క్యాల్కులేషన్స్ వేరు, పెళ్లి క్యాల్కులేషన్స్ వేరు. దేనికి ఉండాల్సిన తర్వాత దానికి ఉంటే సక్సెస్ అవుతుంది.
So true. So true.
ఈ నేను కొన్ని లక్షల కేసులు చూస్తున్నా. 1 వీక్కి పెళ్లి చేసుకుంటారు, 1 మంత్కు పరిచయం లేకుండా ఉట్టేనే సార్ పెళ్లి చేసేటప్పుడు ఏంటంటే ఈ ముహూర్తం లేదనో, లేకపోతే వాడెవడో చచ్చిపోయిండు ఈ లోపల చేయాలనో, లేకపోతే ఇప్పుడు అమెరికా వెళ్ళిపోతుండు ఇమీడియట్లీ చేయాలనో తప్ప ఇద్దరు వ్యక్తులు కలిసి జీవించగలిగే వీళ్ళకి ఆ ఎబిలిటీ ఒక ఇంటి కింద పెడుతుందా లేదనే లేదు. ఓపెన్గా మాట్లాడుకొని చేసుకునే గుణమే లేదు.
Excellent. మనసు.
ఇప్పుడు నేను ఎందుకు ఇంతగానో మొత్తుకుంటున్నానంటే, నేను రోజు కొన్ని వందల కేసులు ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నా కాబట్టి ఈ సమాజంలో ఇది జరుగుతుందని మొత్తుకుంటున్నా.
అందరికి ఎవరికాలు ఏమనుకుంటారు, సమాజం మాత్రం ప్రశాంతంగా ఉంది, నాగేశ్వరరావు పూజారి ఒక్కడి సమాజాన్ని జడగొడుతున్నాడు, పనికిరాని విషయాలు చెప్పి సమాజం మా ఇంట్లో మేము అందరం మంచిగా ఫ్యామిలీ సాంగ్ వాడుకుంటున్నాము,
మీకు వచ్చిన బాధ ఏంటి?
నేను కొత్త చెప్పాలని సమాజానికి సూత్రాన్ని చెప్తున్నావు. తాకిడి నాకు తాకుతుంది. ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల మంది యువతి యువకులు ఎంత బాధపడుతున్నారు రిలేషన్షిప్స్ వల్ల కానీ, పెళ్లి వల్ల కానీ, ఎన్ని కుటుంబాలు బాధపడుతున్నాయి, ఎన్ని జీవితాలు ఎక్కడ స్ట్రక్ అయిపోతున్నాయి అనేది నేను ప్రత్యక్షంగా చూస్తున్నా. కాబట్టి ఇవన్నీ చేయకుండా అయ్యా, మీరు ఉన్న ఒక జీవితాన్ని ఖరాబ్ చేసుకోకండి అయ్యా, మంచి ఏజ్లో ఉండండి, మంచిగా ఉండండి అని నేను చెప్తున్నా. అదేమైపోతుంది, అదంతా తిరిగి నా మీద దాడి చేస్తున్నారు. అది ఈ ఒకటైతే మీకు ఇంకా కథనాకు జోకు చెప్పాలా.
సో
ఈ ఒకసారి ఏదో చెప్పినా నేను పెళ్లి గురించి చెప్తూ ఒక ఇంటర్వ్యూలో ఒక అమ్మాయి అడిగింది నన్ను, ఏం లేనివాడికి నీకు బిడ్డ ఉంటే ఇస్తారా అని అడిగింది నన్ను.
కొడుకులు ఉన్నారు కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నారు
అని అట్లా ఒకటి అడిగిండ్రు. తర్వాత మరి ఏం లేనివాడికి నీకు నిజంగా బిడ్డ ఉంటే ఇస్తానని ఒకటి అడిగిండ్రు. నేనన్నా పెళ్లి చేసేటప్పుడు నేను వానితో కలిసి జీవించగలుగుతామా లేదా మాత్రమే చూడాలా. వాళ్ళకి ఆస్తులు ఉన్నాయా, ఆస్తులు లేవా, వాడు ఏ ప్రొఫెషనల్ చూడొద్దు అని చెప్పిన. పెళ్ళి అయ్యటానికి ఒక అందగాడు ఉంటాడు, ఒక అందమైన భార్య ఉంటుంది. ఏదైనా కారణం వల్ల యాక్సిడెంట్ అయ్యి ముఖం ఖరాబో చేయో కాలో కాలో వదిలిపెట్టేస్తామా? పెళ్ళి టయానికి వాడు పేదోడు ఉంటాడు, లేకపోతే పేద అమ్మాయి ఉంటుంది, ఏదో వాళ్ళు కష్టపడి కోట్లు సంపాదించుకుని వదిలిపెట్టేస్తామా?
ఇప్పుడు అవే అవుతున్నాయి కదా, వదిలిపెట్టేస్తున్నారు అంతే.
అదే చెప్తున్నా, పెళ్ళికి పారామీటర్స్ ఇవన్నీ కాదు. పెళ్ళి అయ్యటానికి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటే 5 లక్షలు సంపాదించేవాడు ఉంటాడు, అదృష్టం బాగుండి జాబ్ బంద్ చేసి వ్యవసాయం చేసుకుంటా అంటాడు, అని మూడు వస్తుంది, వదిలిపెట్టేస్తామా? జీవిత విధానం వేరు. That's what I'm telling. ఒకటి మనం అనుకున్నది ఇంకో 10 years ఉండదు.
ట్రూ.
చాలా తక్కువ మంది సేమ్. ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ అనుకోడు, ఎప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ కిందనే ఉంటాడు. కొన్ని ప్రొఫెషన్స్ ఉంటాయి. 70% of the people they keep change. Private job చేస్తాడు, 5 సంవత్సరాల తర్వాత బోర్ కొడుతుంది దానికి, చల్ నీ అమ్మ నేను జాబ్ ఏం చేస్తా, బిజినెస్ పెట్టుకుంటా అంటాడు. ఓ లేదు నేను పెళ్లి టైంకి నీ జాబ్ చూస్ చేసుకున్నా, నేను వదిలిపెట్టేస్తున్నారు కదా. లైఫ్ అనేది ఎవ్రీ 5 yearsకి మారుతుంటుంది, ఎవరి జీవితం అయినా మారుతుంది.
మారుతుంటుంది.
నేను బాండ్ పేపర్ రాసి సంతకం పెట్టిస్తా, ఎవ్రీ 5 yearsకి చేంజ్ వస్తుంది. 25 yearsలో స్టార్ట్ అవుతుంది. 25 years వరకు ఒక స్థాయిలో చదువులు అవి ఇవి, ఏం ప్రొఫెషన్ ఎంచుకోవాలా, ఇదంతా ఒక 20-25 వరకు జరుగుతుంది కుటుంబాన్ని బట్టి. అక్కడ నుంచి నీ సొంత డిసిషన్స్ నుంచి మారుతుంటుంది,
ట్రూ.
మారుతుంటుంది. ఇప్పుడు నేను నా లైఫ్ తీసుకున్నాను అనుకో, నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కింద స్టార్ట్ చేసుకున్నా, తర్వాత బిజినెస్ చేసిన, తర్వాత అడ్వకేట్ అయినా, ఇప్పుడు సినిమాలు తీస్తున్నా, రేపు ఇంకేం చేస్తున్నా నాకే తెలియదు, ఇప్పుడు అన్ని కలిపి చేస్తున్నా. మరి నాది కూడా మారిపోయింది కదా, ఎవ్రీ 5 yearsకి మారిపోతూనే ఉంది. నా లైఫ్లో ఎంతమంది వాళ్ళందరూ పటం వేస్తే ఎవ్రీ 5 yearsకి ఒకటి చేస్తున్నారు వాళ్ళు.
ఎగ్జాక్ట్.
ఎవడో వస్తాడు, మనం బిజినెస్ చేస్తాము, లేదన్నా సినిమాలు తీస్తే ఖతర్నాక్ ఉందా అంటాడు, అరే బాగుంది అంటాడు, కానీ ఉన్న లేని తీసుకుపోయి ఆడ పెడతాం. అవి వస్తాయి పోతాయి.
అవును.
కలిసి ఉండటం, పెళ్లి చేసుకోమంటే తిడుతున్నారు నన్ను, ఎందుకని ఏమో జీవితం. పెళ్లి చేసుకొని రా అంటే తిడుతున్నారు. అరే మనిషి జీవితానికి పెళ్ళి అనే వ్యవస్థ లేకపోతే ప్రపంచం ఇంత ఏడ డెవలప్ అవుతుంది? ఏడ డెవలప్ అవుతుంది చెప్పండి. ఇప్పుడు రేపు మీరు అందరు పెళ్లి చేసుకోవడం మానేస్తే ఇంకెందుకు జీవితం? అన్నీ ఆగిపోతాయి, బిజినెస్లు ఆగిపోతాయి, వ్యవస్థ ఆగిపోతుంది, రవాణా ఆగిపోతుంది, సంపాదించడం ఆగిపోతుంది, పంచాయతీలు ఆగిపోతాయి, ఈ మర్డర్లు చేసుకోవడం ఆగిపోతుంది, మొత్తం సైకిల్ ఆగిపోతుంది.
సైకిల్ ఆగిపోతుంది. So true. So
develop అయిన కంట్రీలో అయినా పెళ్లి సమస్యనే, అన్డెవలప్డ్ కంట్రీలో కూడా పెళ్లి సమస్య. ఎక్కడో ఆఫ్రికాలో ఉన్న తెగలలో కూడా పెళ్లి సిస్టమ్ ఉంది. నువ్వు అత్యంత ప్రపంచాన్ని నువ్వు చూపించే అమెరికాలో కూడా పెళ్లి వ్యవస్థ ఉంది. పెళ్ళి అనేది ఒక ఇద్దరి ఆడ మొగ కలిసి జీవించే విధానాన్ని నేర్పండి అని చెప్తున్నా నేను. వాళ్ళిద్దరు కలిసి ఎట్లా జీవించాలా, వాళ్ళిద్దరు కలిసి ఎంత హాయిగా బతకాలా, ఒక చెట్టు కింద ఉన్నా ఒక ఎక్కడున్నా ఒక తోడు పక్క నుండి ఆ చేయి పట్టుకొని నడిచి ప్రపంచాన్ని చూసి చచ్చిపోవాలా అని చెప్తున్నా. పెళ్లి చేసుకొని ఒకరిని కంటే జీవితం తెలుస్తారా అని చెప్తే నీకేందని ఎవడోడో సుత్తి అంత సొల్లంతా నా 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 ఇన్స్టాగ్రామ్ మీద ఎత్తున్నాడు నాకు.
yep.
ఇప్పుడు నువ్వు పుట్టినావు, నువ్వు పెరిగినావు, నిన్ను నీ తల్లిదండ్రులు పెంచిళ్ళు. నీకు జీవితం విలువ తెలవాలంటే నువ్వు పెళ్లి చేసుకున్నావు కను, ఒక బిడ్డను కానీ వాడిని సాధు, వాళ్ళకు చదువులు నేర్పి సాధు, మంచితనం నేర్పి వాళ్ళని ఒక మంచి వ్యక్తి తయారు చేస్తే అప్పుడు నీ జీవితం విలువ తెలుస్తుంది, నీ కళ్ళ మూట ఒక ప్రాణి పెరుగుతుంది. వాళ్ళని ఎట్లా పెంచాలా, ఏం చేయాలా, వాళ్ళకి వాళ్ళతో ఆలోచనలు పంచుకుంటే నీకు ఇంటరాక్షన్ అవుతుంటుంది, అని జరుగుతుంటాయి. 35 సంవత్సరాలకు నువ్వు పెళ్లి చేసుకొని నీ యవ్వనమంతా అయిపోయిన తర్వాత ఆ ముసల్తనంలో ఏం చేయలేక పెళ్లి చేసుకుంటారు. ఫస్ట్ 35 సంవత్సరాలకి చేసుకుంటే ఏం చేస్తావు వాడికి? 30 సంవత్సరాలకి ఏం చేస్తావు ఇప్పుడున్న స్ట్రెస్కి ఉన్నదానికి? నువ్వు పెద్ద కుటుంబాలలో చూడండి, వాళ్ళు ఎర్లీ ఏజ్లో పెళ్లి చేసుకుంటారు. ఇప్పటికీ నేను రాసిస్తాను, పెద్ద కుటుంబాలలో, ధనవంతుల కుటుంబాలలో ఎర్లీ ఏజ్లో పెళ్లి చేసుకుంటున్నారు. మీరు ఎన్ని కుటుంబాలు భారతదేశంలో అని చూడండి, 25 ఇయర్స్కి పెళ్లి చేసుకుంటారు ఎర్లీగా. అది తెలియదా? ప్రపంచం అంతా ఒక రకమైన మైకంలో పడిపోయింది. ఏంది అంటే పైసలు ఉంటేనే జీవితం, పైసలు లేకపోతే ఎవరు డేకడు, పైసలు లేకపోతే ఎవరు కేర్ చేయరు, పైసలు ఉంటేనే జీవితం, కారు ఉంటేనే జీవితం, బంగారం ఉంటేనే జీవితం, మీరు అన్నట్టు మంచి పాష్ బంగ్లా ఉంటేనే జీవితం. ఈ అన్నిటి దాంట్లో మనిషి పడి కొట్టుకపోయి అసలు మనిషి యొక్క అర్థం పరమార్థం అంతా మారిపోతుంది. కొన్ని లక్షల సార్లు చెప్పిన నేను ప్రతి ఇంటర్లో చెప్తున్నా ఏంటంటే, మీకు ఏ రకమైన సమస్య ఉన్నా, ఏ రకమైన సమస్య ఉన్నా నా ఆఫీస్కి రండి, నేను ఏదో ఒక సొల్యూషన్ చేస్తా.
Solution.
నాకున్న తెలివితేటలతోని నాకున్న పరిచయాలతోనో ఏదో ఒకటి దానికి అవుట్కమ్ ఏదో ఒక రకంగా ఇవ్వగలుగుతారు నాయన. ఈ సంపే కార్యక్రమాలు చచ్చిపోయే కార్యక్రమాలు పెట్టుకోకంటారు నాయన. 1000 2000 పెడితే ఈ దీంట్లో కూడా మళ్ళీ ఉన్నది. ఇంకా సార్ మీరు రమ్మంటున్నారు, 1000 రూపాయలు అడుగుతున్నారు సార్ అంటాడు. ఒరి అమ్మాయి ఏదో అదే కాదు సార్, మీరు రమ్మంటున్నారు, మళ్ళీ 1000 2000 వసూలు చేస్తున్నారు సార్ అంటారు.
Fee ఉంది కదా సార్, ఫీజు ఉంది కదా.
మరి ఆ 1000 2000 వసూలు చేయకపోతే నేను ఇంటికి బియ్యం తీసుకెళ్ళాలా, లేకపోతే మా పొరలు పసుపుతాం అనుకుంటున్నాడా? 1000 2000తో నీకు జీవితంలో నీకు ఆ 1000 2000తో జీవితానికి సంబంధించిన సమస్య పరిష్కారం దొరుకుతున్నప్పుడు ఈ జైలు జీవితాలు, ఈ పారిపోవడాలు, సంపడాలు ఇవన్నీ తగ్గిపోతాయి కదా ఆ 1000 2000తోనే.
So true. Accept, agree that. Thank you so much అండి. Thank
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.